అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ చపాతీకైనా పూరీకైనా కమ్మగా ఉండే కాబూలీ శనగలతోటి కర్రీ తయారీ విధానం చూద్దామండి. చాలా తక్కువ టైంలో ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చపాతీలోకి రుచి చూశాను, సూపర్గా ఉంది. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో అర స్పూను జీలకర్ర, ఆరేడు లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. అవి చక్కగా వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో అప్పటికప్పుడు దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు అర స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత రెండు టమోటాలను మిక్సీకి వేసి టమోటా పేస్ట్ వేసుకోవాలి. ఇలా టమోటాల పేస్ట్ వేసుకోవడం వలన కూర అనేది చిక్కగా వస్తుందండి. ఇందులోనే అర స్పూను పసుపు, ఒక స్పూను కారం, అర స్పూను గరం మసాలా పొడి, పావు స్పూను వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడి, ఒక్క స్పూను ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా మొత్తం ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాలకి ఆయిల్ ఇలా పైకొస్తుందండి. అప్పుడు మరొకసారి కలిపి ముందుగా అంటే నైట్ అంతా నానబెట్టినటువంటి శనగల్ని మనము ఇక్కడ కూరలోకి ఉపయోగించాలండి. అప్పుడే మనకి చక్కగా ఉడుకుతాయి కూడా. ఒక నాలుగైదు విజిల్స్ రానిస్తే ఇట్లాగా నొక్కితే మనకి లోపల పప్పు అనేది ఉండకూడదండి, ఇలా మెత్తగా ఉండాలి. అప్పుడే మనకి చపాతీలో తినేటప్పుడు కానీ పూరీలో తినేటప్పుడు కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఉడికించినటువంటి శనగలు వాటర్తో సహా ఆ పోపులో వేసుకోవాలి. ఇందులోనే ఒక అర గ్లాసు వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఇంకాసేపు ఉడికించుకుంటే అంతే, ఎంతో రుచికరమైన కాబూలీ శనగల కర్రీ రెడీ. ఇది అన్నంలో కూడా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ధనుర్మాసం ప్రారంభమైంది కదండి. ధనుర్మాసంలో ఏ ఏ పనులు చేస్తే మంచిది, ఏ పనులు చేయకూడదో పూర్తి వివరాలతో ఇందాకనే మన అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే మనకి కూర అనేది రెడీ అయింది.
నేనైతే ఈ కూరని చపాతీలలోకి ఉపయోగించుకుంటున్నానండి. సూపర్గా ఉంది. చపాతీ అనేది కూడా హై ఫ్లేమ్ పెట్టుకొని చకచక అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా ఆయిల్ స్ప్రేతో ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే తక్కువ ఆయిల్తోనే మెత్తగా చపాతీలు తయారు చేసుకోవచ్చు. మీరు ఆయిల్ స్ప్రే కొనాలి అనుకుంటే ఈ వీడియో పైనే లింక్ ఇస్తాను, అవసరం అనుకుంటే తీసుకోండి. అంతేనండి, ఈసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. అన్నట్టు మర్చిపోయానండి, ధనుర్మాసం మొదలైంది కదండి, ఇంకా ముగ్గులు వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. రెండు ఛానల్స్ని చూస్తూ ఉండండి.